Hit 3 movie ఎలా అనిపించింది?
Hit 3 movie చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాని ఇట్లా ఇంత బాగా చేస్తాడని. సడన్గా మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకటేసారి హైప్ ఇవ్వడం కానీ మొత్తం ఇచ్చి పట్.
సో మూవీలో ప్లస్ పాయింట్ ఏంటంటే?
ప్లస్ పాయింట్ ఏంటంటే నాని లుక్స్ 30 ఇయర్స్ అంటే 30 ఇయర్స్ లాగానే చూపించాడు నానిని. అండ్ the thing is కొంచెం డిఫరెంట్గా లైక్ లెన్స్ యాడ్ చేయడం కానీ and the way of body language కానీ అంత బాగుంది అన్నట్టు.
సో వైల్డ్గా ఎలా అనిపించాడు నాని?
వైల్డ్గా చాలా బాగున్నాడు. అసలు ఇన్ని రోజులు రొమాంటిక్ యాంగిల్స్లో స్మూత్గా చూసేసరికి సడన్గా వైల్డ్గా ఉండేసరికి హీస్ కొంచెం కొత్తగా అనిపించింది. లైక్ ఇలాగే బాగున్నాడు అనిపించింది.
సో మూవీలో థ్రిల్లర్ ఎలా అనిపించింది మేడం?
థ్రిల్లింగ్ అంటే లైక్ హిట్ 1 హిట్ 2తో కంపేర్ చేస్తే మరీ అంత సస్పెన్సెస్ ట్విస్ట్లు అలా ఏం లేదు. కానీ అవి 2తో కంపేర్ చేస్తే బోర్ కొట్టకుండా కొంచెం డిఫరెంట్గా తీశాడు. అండ్ ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ బాగుంది.
సో ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అంటున్నారు కదా,
ఫస్ట్ హాఫ్ లాగ్ అంటే ఇప్పుడు ఒక మూవీ ఎట్లా అంటే ఇన్వెస్టిగేషన్ అంటే లాగ్ ఉంటుంది, మరీ లాగ్ ఏం లేదు. ఫస్ట్ హాఫ్ తర్వాత ఇంటర్వెల్ తర్వాత కొంచెం అనిపించింది, తర్వాత అప్పటికే హైప్ పెంచేశాడు. క్లైమాక్స్ హైలైట్ ఏంటంటే క్లైమాక్స్, ప్రీ క్లైమాక్సే highlight part.
సినిమాలో హైలైట్ ఏంటి?
Yeah music, yeah BGM అయితే చాలా బాగా ఇచ్చాడు.
music ఎలా అనిపించింది?
లైక్ ఎక్కడ ఇవ్వాలో అక్కడ చాలా బాగా కొట్టాడు, గట్టిగా కొట్టిండు గట్టిగా.
రేటింగ్ ఎంత ఇస్తారండి?
I can give 4 4.
చాలా గోరు ఉంటుంది. కానీ దానికి తగ్గట్టే వాళ్ళు చెప్పారు కదా, ఫైట్స్ కూడా జస్టిఫై అవుతుందని. మీరు సినిమా చూస్తే తెలుస్తుంది.
మూవీలో హైలైట్స్ ఏంటి అసలు?
నన్ను అడిగితే మూవీలో హైలైట్ నాని.
నాని.
మొత్తం
అండ్ మూవీలో సాంగ్స్, బీజిఎం కానీ అవన్నీ.
బీజిఎం చాలా బాగా కొట్టాడు. మిక్కీ జే మేయర్ చాలా బాగా కొట్టాడు బీజిఎం.
అండ్ ఈ సినిమాతోటి నాని మొత్తం చేంజ్ అయిపోతాడు అంటే కంప్లీట్ యాక్షన్ హీరోగా మారిపోవచ్చా?
ఇది మారిపోతాడు. నెక్స్ట్ ప్యారడైస్ ఉందిగా, మొత్తం ఇంకా చూసుకోకర్లే, నాని ఎక్కడికో వెళ్ళిపోతాడు.
అన్న బోల్డ్ సీన్స్ అన్నీ ఉన్నాయా? బోల్డ్ సీన్స్ ఏమన్నా?
లేదన్నా, లేదు, అలాంటిదేం లేదు. ఫ్యామిలీ చూడొచ్చు అన్న.
అంటే వల్గర్గా లాంగ్వేజ్ కూడా వాడారు అని అంటారు.
ఉంది, వల్గర్ ఉంది, బట్ ఫన్, అది ఫన్గానే ఉంటుంది తప్ప overall movie just Nani characterization highlight ఇందులో.
యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి?
మైండ్ పోతుంది action sequences.
so Comparing to 1, 2 అంటే హిట్ 1, హిట్ 2తో కంపేర్ చేస్తే దీంట్లో వైలెన్స్ లెస్ ఉందా లేకపోతే మోర్ ఉందా?
మీరు ట్రైలర్లో మీకు చూసి ఏమనిపించింది? దానికి డబల్ ఉంది బేసిక్గా
హిట్ 4కి ఏమన్నా హింట్ ఇచ్చారా?
వచ్చింది. నేను స్పాయిలర్ ఇవ్వాలనుకోవట్లే, ఆల్రెడీ బయటికి తెలిసిన న్యూసే అది, అదే వస్తుంది లాస్ట్లో.
ఆ ఇన్వెస్టిగేషన్ జోనర్ ఇందులో మిస్ అయింది. సో కంప్లీట్లీ ఒక హీరోకి ఎలివేషన్స్ ఇవ్వాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే తీసారు తప్ప స్టోరీ ఓరియంటెడ్గా కానీ ఇన్వెస్టిగేషన్ ఓరియంటెడ్ స్టోరీ నథింగ్, అసలు స్టోరీ ఏం లేదు. డార్క్ వెబ్ ఏదైతే కాన్సెప్ట్ ఉందో అది బాగుంది, బట్ అంత ఇంట్రెస్టింగ్ అయితే బిల్డ్ చేయలేదు.
అంటే మీకు అంత ఇంట్రెస్టింగ్ ఎందుకు అనిపించలేదు? బ్లడ్ బాత్ అన్నారు, యాక్షన్ సీన్స్ ఉన్నాయి, నాని డిఫరెంట్ యాంగిల్స్ లో చూపించారు.
చూపించారు, but Nani is completely becoming fake అని అనిపించింది నాకు. తను ఏదైతే న్యాచురల్ స్టార్ అని ఒక క్యారెక్టర్ బిల్డ్ చేసుకున్నాడు ఎన్ని రోజులు, సో అదైతే ఇందులో కనిపించలేదు. హీఈస్ లైక్ ఫేకెస్ట్ పెర్ఫార్మెన్స్లా అనిపించింది తన. అంటే ఇప్పుడు అర్జున్ సర్కార్ క్యారెక్టర్ నుంచి నాని నాని మాటి మాటికి నానియే కనిపిస్తున్నాడు.
ఓకే,
సో అర్జున్ సర్కార్ క్యారెక్టర్ కనిపించట్లేదు.
అంటే ఫస్ట్ సెకండ్ కేసు చూసారు, ఇందులో డిఫరెన్స్ ఏం కనిపించింది అసలు first case second case?
అవును. So first case ఎందుకంటే అంత ప్రాపర్ ఆడియన్స్ని గ్రాప్ చేసింది, why because అదొక ఫ్రెష్ ట్రీట్మెంట్, కొత్త కాన్సెప్ట్, ఫ్రెష్ ట్రీట్మెంట్, కంప్లీట్లీ అదొక న్యూ జానర్లో అనిపించింది. సో హిట్ 2కి అది కొద్దిగా డైల్యూట్ అయితే వచ్చింది. బట్ ఆ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ కానీ, ఆ క్యారెక్టర్ని బిల్డ్ చేయడం కానీ, ఆ హిట్ అనే దాన్ని ఎలివేట్ చేయడం కానీ అంతా ఓకే కనిపించింది. సో
ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురులో ఎవరు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేశారు?
హిట్ 1 నాకు బాగా అనిపించింది, ఎందుకంటే ఫ్రెష్ ట్రీట్మెంట్ కాబట్టి. హిట్ 3లో కంప్లీట్లీ ఏదో హీరో ఎలివేషన్ మీద పెట్టినంత కాన్సన్ట్రేషన్ మూవీ మీద పెట్టలేదు. Completely hero elevations, hero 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 hero.
Rating ఎంత ఇస్తా ఉన్నా?
2.5.
మనకు ట్రైలర్లోనే నాని గారి రోల్ ఎలా ఉండబోతుందో, అర్జున్ సర్కార్ రోల్ ఎలా ఉండబోతుందో హింట్ ఇస్తాడు కదా. క్రిమినల్స్ అనేవాళ్ళు ఉంటే భూమి మీద 10 ఫీట్ సెల్లులో ఉండాలా, లేకపోతే భూమి కింద 6 ఫీట్ హోల్లో ఉండాలా అని అంటాడు. సో అంతేకాని క్రిమినల్స్ బయట తిరగకూడదు అంటాడు. అదేవిధంగా మూవీలో ఏంటంటే క్రిమినల్స్ ఎక్కడున్నా, ఎంతమంది ఉన్నా, ఎంతమంది అయినా వాళ్ళని తీసుకొని వచ్చి డైరెక్ట్ ఇంకా సెల్లులో కూడా పెట్టాడు అనమాట, హోల్లోనే పెట్టేస్తాడు. సో ఆ లెవెల్లో ఒక మాస్ కిల్లింగ్ అనేది ఉంటుంది మూవీలో. చిన్నపిల్లలు రాకపోవడమే బెటర్. సో ఏంటంటే అబోవ్ 18 చూడటం బెటర్ అనమాట. సో నాని పర్ఫార్మెన్స్, నా మూవీ ఏంటంటే నాని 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 అనమాట. నాని గారి పర్ఫార్మెన్స్ అయితే ఎలక్ట్రిఫైయింగ్ పర్ఫార్మెన్స్. మనకు వచ్చేసి ఇంటెన్స్ యాక్టింగ్ మనం నాని గారి దగ్గర నుంచి చూస్తాము. అండ్ హీరోయిన్ కూడా మంచి రోల్ ఇచ్చినారు, శ్రీనిధి శెట్టి. సెకండ్ హాఫ్లో కూడా ఆమెకు మంచి ట్విస్ట్ ఇచ్చి మంచి రోల్ ఇచ్చినారనమాట. అండ్ డైరెక్షన్ గురించి చెప్పాలంటే Sailesh Kolanu last movie Saindhav Venkatesh గారితో కొంచెం డిసప్పాయింట్ చేస్తారు కానీ బట్ ఈ మూవీ అయితే ఛాన్సే లేదు. ఏదో సెకండ్ హాఫ్లో స్లైట్ అక్కడక్కడ మనకు స్లో అనిపిస్తుంది అంతే కానీ బట్ ఫస్ట్ హాఫ్ వల్ల
ఫస్ట్ హాఫ్ కొంచెం డిలే ఉందని చెప్పేసి.
అలా ఏం లేదండి. ఫస్ట్ హాఫ్ మనం ఎటువంటి డిలే మనం చూడము.
చూపించారంటే the complete dark website. మనకి యాక్చువల్ డార్క్ వెబ్సైట్లో ఏం జరుగుతుందో కొన్ని మాత్రమే తెలుసు. ఈ మూవీలో ఏం చూపించారంటే కంప్లీట్గా ఇలాంటి డ్రగ్ వాడడం వల్ల ఎంతో ఇంటర్నేషనల్లో ఉన్న చాలా మంది 80 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం సెక్సువల్గా ఏ విధంగా మనము ఎంజాయ్ చేస్తున్నారో అలాంటి డ్రగ్ని ఈ విధంగా మనకి అదర్ కంట్రీస్లో తీసుకెళ్ళి దాన్ని ఏ విధంగా అమ్ముతున్నారు అనేది దీన్ని కొంచెం చిన్న తీసుకున్నారు. ఇందులో హిట్ 3లో ఏంటంటే కంప్లీట్గా ఏవైతే ఉన్నాయో ఆత్మహత్యలు కానీ మన మర్డర్స్ కానీ చూడడానికంటే ఫుల్ వైలెన్స్ ఉంది. నేను ఇంగ్లీష్ సినిమా ఒకటి చెప్తాను, వాంగ్ టెన్ సినిమా మనం ఆల్రెడీ కొందరు చూస్తారు, అలాంటి సినిమానే నాకు ఇందులో అనిపించింది. వెరీ గుడ్ మూవీ, బట్ మల్టిపుల్గా నాని ఇందులో రోల్ చేశాడు. Police officer plus psycho actor plus ఇంకో విలన్గా చాలా మంచి రోల్ ఇచ్చారండి. లాస్ట్ మూమెంట్లో అడవిశేష్ రావడం కానీ, జస్ట్ లాస్ట్ మూమెంట్లో అడవిశేష్ హీరో రావడం ఇంకా సూపర్గా అనిపించింది. లాస్ట్ 15 minutes very thrilling ఉందండి. Very good movie.
Fights అన్ని బాగా చేసింది.
క్లైమాక్స్ ఎలా ఉంది మేడం?
ఊర మాస్ అనమాట అది.
మేడం ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగ్ ఉందంటారు, అది నిజమా మేడం?
లాగ్ అంటే డైరెక్ట్ స్టోరీలోకి వెళ్ళరు కదా అండి, డైరెక్ట్ స్టోరీలోకి వెళ్ళకుండా కొంచెం స్లోగానే ఉంది, బట్ ఊర మాస్ ఉంది.
ఫైటింగ్ సీన్స్ ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయండి.
అడివిశేష్ క్యామియో ఉందంట కదా,
అది మీరు బయట పెట్టకండి, because cinema చూస్తేనే ఆ ఫీల్ మనకు వస్తుంది అనమాట. అండ్ ఆల్సో విశ్వక్ కూడా ఉంటే చాలా చాలా బాగుంది, చాలా మిస్ అయ్యాం.
సో ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు మా సినిమాకి?
5/5 అండి.
బాగుంది.
ఫస్ట్ టైం ఇంత వైలెంట్గా యాక్ట్ చేయడం కదా.
సో ఫైనల్ గా మూవీ ఏమనిపించింది? స్టోరీ అది బాగుందా?
స్టోరీ ఏమంత బాగాలేదు. రొటీన్, నాకు రొటీన్ అనిపించింది. ఊరికే ఏదో ఒకటి లైక్ కొంచెం డెప్త్ ఉండాల్సింది.
యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయండి?
బాగున్నాయి,
నాని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
సో మొత్తానికి మూడు సినిమాలు ఏది నచ్చిందండి? హిట్ సిరీస్ ఉంది కదా.
నేను హిట్ 1 హిట్ 2 చూడలేదండి.
ఓకే, నాని కోసం వచ్చారా?
ఓకే,
రేటింగ్ ఎంత ఇస్తారండి?
3 out of 5.
గా ఉంది. వేరేజ్ మనం ఫస్ట్ హిట్ 1, 2 చూసుకుంటే more of investigation, police methods ఎట్లుంటాయి, హెచ్ఐటి మెథడ్స్ ఎట్లుంటాయి, ఆ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అంతా బాగా చూపించారు. ఇక్కడ మోర్ ఆఫ్ కిల్లింగ్ ఎక్కువ, టార్చర్ ఎక్కువ, ఈ సెగ్మెంట్ ఎక్కువ కొంచెం డైవర్ట్ అయిపోయి కొంచెం ఈ హెచ్ఐటి పోలీస్ అనేది నమ్మడానికి అంత ఈజీగా లేదు. కానీ ఓవరాల్ మూవీ అయితే సూపర్ అమేజింగ్ ఉంది మూవీ అయితే. Thank you.
నరుకుతుంటే నరుకుతుంటే ఈలలేస్తున్నారన్న. అంటే ప్రతి నలుగురికి వాళ్ళ లెక్క ఉందన్న. అలాంటి క్రూర మొగాలని ఎవరైనా నరుకుతారన్న, జైల్లో పెట్టడం కానీ లేకపోతే భూమి మీద తిరగనివ్వడం కానీ జరగకూడదన్న. అలాంటి అంటే ఇక్కడ ఉన్నది ఒకటే law and order, Nani's law and order అన్న. నరికడం మొదలు పెడితే మామూలుగా ఉండదని డైలాగ్ ఉంది. ఒక విలయ తాండవం చూపించాడన్న నాని.
వల్గారిటీ ఏమన్నా అనిపించిందా? బూతులు కానీ వల్గారిటీ?
అది అయితే అనిపించిందన్న నాకు. అది కొంచెము అంటే నాకు కొంచెము బాధ కలిగిందన్న. నాని లాంటి స్టార్ నుంచి ఇలాంటి బూతులు రావడం నేను బాధ కలిగించిందన్న. ఫ్యామిలీ ఆడియన్స్ నాని కోసం వైలెన్స్ ఉన్నా కానీ ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చారన్న. ఎందుకంటే నాని కోసం అలాంటి బూతులు కంపల్సరీ తీసేయాలని నేను కోరుకుంటానన్న.
సైకో ఒక సొసైటీలో సైకో పీపుల్స్ని ఎలా ట్రీట్ చేయాలి అనేది పర్ఫెక్ట్గా చూపించారు. Amazing action and amazing hard work for the Nani.
Heroine ఎలా నటించిందండి? Heroine
Heroine is super. నానికి సపోర్టింగ్ రోల్లో ఉంది పోలీస్ ఆఫీసర్గా. సో టోటలీ సొసైటీలో జమ్మూ కాశ్మీర్లో మన రీసెంట్లీ ఎలా అటాక్ అయ్యిందో ఈ సైకో పీపుల్స్ వల్ల. సో ఎవ్రీ పోలీస్ ఆఫీసర్కి is the eye open. So it's a good movie for to seeing the society అనుకోండి.
ఫైటింగ్ సీన్స్ ఎలా ఉన్నాయండి?
ఓకే, అమేజింగ్. ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్లో అలానే ఉన్నాయి కదా, ఫైటింగ్ సీన్ కానీ తర్వాత ఓవరాల్గా మూవీ డైరెక్షన్లో కానీ is great.
Definitely, definitely అది
నాని యాక్షన్ ఎలా ఉందండి?
చాలా బాగుంది, చాలా బాగుంది. Very good.
ఇలాంటి
సో నానిని మాస్ యాంగిల్లో చూసేటప్పుడు ఎలా అనిపించింది మీకు?
Actually a sweet lover boy turn into mass guy, but దీనికి.
బాగుంది, సూపర్. మంచి ఇంటెన్షన్ తోటి తీశారు. ఇది మూవీ చాలా మోటివేషనల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. Super sir movie అయితే super duper hit, super super ఉన్నాయి సార్.
Nani action ఎలా ఉందండి? Action scenes
చాలా బాగున్నాయి సీన్స్, అందరూ చూడాలి అని కోరుకుంటున్నాను. చాలా బాగుంది మూవీ సార్.
క్యామియో ఏదైనా ఉందా? క్యామియో.
క్యామియో కూడా ఉంది సార్. మీరు లాస్ట్లో ఉన్న థ్రిల్ ఇంకా హిట్ వస్తుంది, దానివల్ల ఇంకా హిట్ సూపర్ హిట్ అయింది సార్. నేను అది చెప్పాలనుకుంటున్నాను.